రే రాజు, ఎక్కడికి వెళ్తున్నావు రా?
I'm sorry dad, నేను మీరు ఇచ్చిన సిలబస్ కంప్లీట్ చేయలేకపోయాను. ఈసారి మాత్రం ఫెయిల్ అయిపోయాను.
రే ఏంట్రా అలా మాట్లాడతావు? ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? ఇది యాక్టింగే కదా, it's a syllabus అంతే.
ప్రేమ, ఫ్రెండ్షిప్ అనేవి సిలబస్ కాదు, ఫీలింగ్స్. నా ఇరవై రెండేళ్ళలో కోల్పోయిన ఆనందాన్ని ఈ ఆరు నెలల వాళ్ళ ఫ్రెండ్షిప్తో తెలుసుకున్నా. శృతిని ప్రేమించే వరకు తెలియలేదు డాడ్. నాలోనూ ఫీలింగ్స్ ఉన్నాయి, నేను ప్రేమించగలనని మీరు నాకు ఎలా చదవాలో చెప్పారే కానీ ఎలా బ్రతకాలో నేర్పించలేదు డాడ్. మీరు కూడా అందరి పేరెంట్స్ లాగే చదువుతో పాటు అన్నీ నేర్పించుండుంటే నేను ఈరోజు ఇలా అయ్యేవాడిని కాదు కదా.
రే ఎక్కడికి వెళ్తున్నావు రా?
నాకు కూడా తెలియదు డాడ్, కానీ జీవితం అంటే ఇది మాత్రం కాదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందనిపిస్తుంది.
అందుకని
కంగారు పడకండి డాడ్, మీరు కోరినట్టే నెక్స్ట్ మంత్ వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అవుతా. I love you mom, I love you dad.
తీసుకో రాజు.
I'm sorry dad, ఈసారి కూడా మార్కులు తక్కువగా వచ్చినందుకు నన్ను రెడ్ లిస్ట్లో పెట్టారు. స్కూల్లో అందరి ముందు ప్రిన్సిపల్ తిట్టారు, టీసీ ఇచ్చి పంపించేశారు. ఎన్నోసార్లు ట్రై చేశా మార్కులు బాగా రావడానికి, కానీ నా వల్ల కావడం లేదు. నాకు చదువు కన్నా క్రికెట్ అంటే ఎంతో ఇష్టం. పెద్ద క్రికెటర్ అవ్వాలనే నా కోరికని ఎన్నోసార్లు మీకు చెప్పడానికి ట్రై చేశాను, కానీ మీరు ఎక్కడ కొడతారో అని భయమేసింది. నా కోరికలను చంపుకోలేక నేనే చచ్చిపోతున్నాను. నన్ను క్షమించండి డాడ్. Love you mummy.
ఇంకా సేపట్లో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆకుల శివారెడ్డి గారు ఫంక్షన్ కి అటెండ్ అవుతారు. అంతలోపల ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ కి ప్రిన్సిపల్ గారు మెడల్స్ అందిస్తారు. Sumanth ninety eight point six percent, Rashmi ninety eight point seven percent.
ఏంట్రా ninety eight point six ninety eight point seven అని డెసిమల్స్తో చెప్తున్నారు, ఫీవర్ని కొల్చే థర్మోమీటర్ లాగా.
ర్యాంక్స్ వచ్చిన పిల్లల ఫొటోస్ రేపు మీరు పేపర్లో చూడొచ్చు.
రాహుల్ థర్టీ టూ పర్సెంట్, వీడి ఫోటో కూడా వస్తుంది, కానీ సూసైడ్ కాలంలో.
బ్రేకింగ్ న్యూస్. ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్య అతిథిగా హాజరవుతున్న ఎంఎన్ఆర్ కార్పొరేట్ స్కూల్ ఫంక్షన్ కి ఓ విద్యార్థి డెడ్ బాడీతో ఓ వ్యక్తి రావడం కలకలం రేపుతోంది.
ఎవరు నువ్వు? ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్సా? మీ వల్ల ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుని చనిపోతే అది మీకు న్యూసెన్స్లా అనిపిస్తుందా సార్?
లేకపోతే ఏమనాలి? చూడు, ఆ అబ్బాయికి మార్క్స్ రాలేదు, వాడి వల్ల మా స్కూల్ రెప్యుటేషన్ దెబ్బతింటుందని టీసీ ఇచ్చి పంపించాం. దానికి వాడు ఆత్మహత్య చేసుకుంటే మేమే ఏదో మర్డర్ చేసినట్టు మాట్లాడతావేంటి? ఇప్పుడు దీని మీద ఇష్యూ చేస్తున్నావు నువ్వు.
అసలేం జరిగింది? చనిపోయిన ఆ విద్యార్థి ఎవరు? తీసుకొచ్చిన ఆ వ్యక్తి ఎవరు? చనిపోయిన ఆ విద్యార్థికి ఆ వ్యక్తికి ఏంటి సంబంధం?
ఇది వీడొక్కడి ఇష్యూ కాదు సార్. ఒక క్లాస్లో వంద మంది ఉంటే ఒక్కడికే 1st Rank వస్తుంది, మిగతా తొంభై తొమ్మిది మంది ఇష్యూ సార్ ఇది. ప్రతి సంవత్సరం ఒక్క మన స్టేట్లోనే ఐదు వందల మంది పిల్లలు పైగా ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు సార్. వాళ్ళందరి ఇష్యూ సార్ ఇది.
చదవడం చేతకాక అబ్బాయి సూసైడ్ చేసుకుంటే ఉంటే ఉన్నవయ్యా, ప్రతి ఓడు మన్ననే వాళ్లే.
మీడియా వాళ్ళు ఉన్నారు.
చూడండి, మీ అందరికీ విషయం తెలియాలి. ఈ స్కూల్ టార్గెట్ ఏంటంటే మంచి ర్యాంక్ స్టూడెంట్స్ తయారు చేయడమే. ఇక్కడ చదివిన వాళ్ళు, చదువుతున్న వాళ్ళు, చదవాల్సిన వాళ్ళు అందరూ కూడా ర్యాంక్ స్టూడెంట్స్ అయి ఉంటారు. ఇలాంటి ఫెయిల్యూర్ స్టూడెంట్స్ కాదు.
Failure is a stepping stone to success అని చెప్పాల్సిన మీరు ఒక చిన్న ఎగ్జామ్లో ఫెయిల్ అయితే టీసీచి బయటికి పంపించారు. మిమ్మల్ని గురువులు అనాలా? అయినా ఎంతసేపు తనకి ర్యాంక్ రాలేదు ర్యాంక్ రాలేదని ఫోర్స్ చేశారే గాని ఒక్కసారైనా తను అసలు ఎందులో బెస్ట్ అని కనుక్కోవడానికి ట్రై చేశారా? అలా చేసుండుంటే ఇవాళ తిను చనిపోయేవాడు కాదు. రాహుల్కి క్రికెట్ అంటే పిచ్చి, డైలీ ఎయిట్ అవర్స్ క్రికెట్ ఆడేవాడు. అందుకే తను యావరేజ్ స్టూడెంట్ అయ్యాడు.
ఇవన్నీ నాకు అనవసరం. మంచి మార్క్స్ వస్తేనే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎక్కువ అడ్మిషన్స్, ఎక్కువ డబ్బు. And education is my bloody business. You got it? ఈ రోజుల్లో ప్రతివాడు మీడియా ముందుకొచ్చి ఏదో ఒకటి లేపి హైలైట్ అయిపోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను, అంతేగాని ఈ ఫంక్షన్ పాడు చేయకు.
మీ డబ్బులు ఇస్తే తను తిరిగి వస్తాడు అనుకుంటున్నారా?
అంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవన్నమాట. సెక్యూరిటీ పాపం డబ్బు వద్దట, ఏం కావాలో ఇచ్చి పంపించండి.
సార్ సార్
అది ఓ పేరు మోసిన కార్పొరేట్ స్కూల్. అందులో ర్యాంకర్స్ మాత్రమే ఉంటారు. ఒకవేళ ఆ స్టూడెంట్ కి మంచి మార్కులు రాకపోతే అతను ఆ స్కూల్లో చదవడానికి అన్ఫిట్. ఇది ఆ స్కూల్ రూల్.
ఎందుకు కొడుతున్నారు?
ప్రశ్నించడానికొచ్చిన వ్యక్తికి సమాధానం చెప్పలేక స్కూల్ యాజమాన్యం అతనిపై దాడి చేశారు.
ఏంటి దౌర్జన్యం?
ఎడ్యుకేషన్ అనేది ర్యాంక్ల కోసమా లేక నాలెడ్జ్ కోసమా?
మన 1st Rank Raju.
ర్యాంక్ల పేరుతో స్టూడెంట్స్ ని రోబోట్స్ గా మారుస్తున్న కార్పొరేట్ స్కూల్.
సార్, ఈ వీడియో చూడండి.
ఆపండి.
Welcome sir, welcome. Function అటువైపు సార్. కుర్రోడు ఏదో ఇష్యూ చేస్తుంటే మీరు రండి సార్, రండి.
అంతా చూశాను. చచ్చిపోయింది ఇంట్లో తిరిగే కుక్కపిల్ల కాదు, బడికెళ్లే కుర్రాడు. అతను రైజ్ చేసిన ఇష్యూలో క్లారిటీ ఉంది, కానీ మీకే క్లారిటీ లేదు. అదేంటో చూసుకోండి. ఏంటయ్యా ఇది? ప్రాణం పోయినా పర్వాలేదని ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటున్నావు. ఆ కుర్రాడి కోసం ఇంత చేస్తున్నావు, నువ్వెవరు?
1st Rank student. ఒకప్పుడు మీ చేతులతోనే మెడల్ తీసుకున్న 1st Rank స్టూడెంట్ని, స్కూల్ ఎగ్జామ్స్లో ర్యాంక్ తెచ్చుకుని లైఫ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన 1st Rank స్టూడెంట్ని. అలా ఎవరు అవ్వకూడదు, ఎవరు అవ్వకూడదు. Education is not a business.
అన్నా, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నేను కూడా ఇలాగే చచ్చిపోతానా?
లేదమ్మా, నువ్వు స్కూల్లో నేర్చుకున్న పాఠాలు ఎగ్జామ్స్ వరకు మాత్రమే. ఆ తర్వాత మనం మర్చిపోతాం కదా. కానీ లైఫ్లో నేర్చుకున్న పాఠాలు మన జీవితాంతం మనతోనే ఉంటాయి. దాంట్లో మనం 1st Rank తెచ్చుకోవాలి. అక్కడ చూడు, మీ స్కూల్లో పెట్టిన ఫోటోల్లో ఎవరూ ఫస్ట్ ర్యాంకర్స్ కాదు, కానీ వాళ్ళు ఎప్పుడూ మనందరి మనసుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నాదో రిక్వెస్ట్, దయచేసి మీ ర్యాంక్ కోరికల్ని పిల్లల మీద రుద్దకండి. చిరుత పరిగెట్టడంలో ఫస్ట్, చేప ఈదడంలో ఫస్ట్. అలా కాకుండా చిరుతని ఈదమని చేపను పరిగెట్టమంటే రెండూ లాస్టే వస్తాయి. అసలు మీ పిల్లలు ఎందుకు చదవట్లేదో తెలుసుకోండి. వాళ్ళ ఇంట్రెస్ట్ అండ్ టాలెంట్ దేంట్లో ఉందో అర్థం చేసుకుని దాంట్లో ఎంకరేజ్ చేస్తే ప్రతి స్కూల్లో ఓ సచిన్ ఉంటాడు, ప్రతి క్లాస్లో ఓ కలాం ఉంటాడు.
ఇప్పుడు నీకు ఈ జాబ్ ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. And this is my offer.
Sorry sir, కానీ నేను ఇక్కడికి జాబ్ కోసం రాలేదు.
వాట్?
అవును సార్, మీ వల్ల నాకు లైఫ్ గురించే కాదు సార్, లైఫ్లో ఏం చేయాలనే దాని మీద కూడా క్లారిటీ వచ్చింది. Thank you sir.
అరే Raj, Raj, so proud of you రా.
సారీరా, నేను చాలా తప్పు చేశాను రా. సారీరా.
సారీ పార్థసారథి గారు, ఆ రోజు నేను అలా.
చచ్చే, సారీ ఎందుకండి, అయినా మీరే గెలిచారు. పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంత దూరమైనా వెళ్తారని ప్రూవ్ చేశారు.
పోరా, ఇల్లు పోరా.
I'm sorry.
It's okay.
I love you.
I'm loving you. Present tense.
Idiot.
చూన్నానా, నువ్వు బాగా చదువుకొని 1st Rank తెచ్చుకుంటే ఇలాంటి పెద్ద కంపెనీలో జాబ్ వస్తుంది, ఓకేనా?
Okay daddy.
నీ పేరేంటి?
రాహుల్.
గుడ్. నువ్వు బాగా కష్టపడి 1st Rank తెచ్చుకున్నావు అనుకో, ఇలాంటి కంపెనీలో జాబ్ మాత్రమే వస్తుంది. కానీ నీకు నచ్చింది నువ్వు చేసావనుకో, ఇలాంటి కంపెనీయే నీదవుతుంది.
ఏంటండి అలా చెప్తారు? అలా ఎక్కడైనా జరుగుతుందా? ఇంతకీ మీరెవరు?
మీరు చూపిస్తున్న కంపెనీ నాదే.